రామ్ రామ్ దోస్తులు, ఎట్లున్నారు? మా మేనేజ్మెంట్ అయితే క్లిమోస్ లొకేషన్ నుంచి చెకవ్ లొకేషన్ కి మార్చేసిండు డార్మెంటరీని. అయితే ఇక్కడికి వచ్చినాక బయట యూరోప్ లొకేషన్ కి వచ్చినట్టుంది. నిజంగా చెప్తున్నా, సూపర్ అనిపించింది మాకైతే. లొకేషన్ మాత్రం అదిరిపోయింది రియల్ గా. ఇంతకు ముందు వీడియోలలో చెప్పిన రష్యాలో చిన్నపిల్లల్ని ఎత్తుకొని తీసుకోవరు, ఇట్లా బండిలనే నూక్కుంటా పోతారు. ఇక బయటకు ఎందుకు వచ్చినామంటే మెయిన్ గా చెప్తున్నా కదా, ఇక్కడ ఏంటంటే వాటర్ మీ ముందు లొకేషన్ లో లోపల ఉన్న వాటర్ తాగాల, నల్లలు వచ్చిన వాటర్ తాగాల. మాకు ఈ వాటర్ సెట్ కాక బయటకు వచ్చినాం వేరే వాటర్ ఏదైనా తీసుకుందామని, ఫిల్టర్ వాటర్ కోసం. ఇక్కడ ట్రాఫిక్ అయితే ఎట్లుంటది అంటే అందరు పాటించాల్సిందే, లేకపోతే ఫైనే బొక్క అందరికి, ఓకేనా? ఇగో ఇక్కడ ఇగో పడుతున్నాయి చూసిన సెకండ్స్, అవి మారినాకనే ఇగో గిట్లా గ్రీన్ గ్రీన్ వచ్చినాకనే మేము మనం దాటాల, లేకపోతే ఇక వేరేడు వచ్చి గుద్దేసినా కానీ తప్పు మనదే అవుతుంది, వాళ్ళది కాదు. అనుకోకుండా మనకి ఏమైనా యాక్సిడెంట్ అయ్యి మన గాచారం బాగాలేక మనం రాంగ్ రూట్ లో పోతే ఇక్కడ ఉన్న ఇన్సూరెన్స్ కంపల్సరీ రాదు మనకి, క్లెయిమ్ కాదు.
కాదు.
రష్యాలో రూల్స్ అంతే, మన ఇండియన్స్ ఎవరైనా వచ్చినా వాళ్ళు రూల్స్ కంపల్సరీ పాటించాల్సిందే. ఇక్కడ మాత్రం ఏ గోడని వేస్ట్ చేయరు, ఇట్లా పెయింటింగ్ మాత్రం సూపర్ గా చేస్తారు. ఇక్కడ నచ్చేది అదే.
సో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి మామ, ప్లీజ్.